రైతు సోదరులందరికీ మీ పుడమి అగ్రిమార్ట్ కృష్ణారామరెడ్డి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాడు. మీకు తెలుసు, గత 30 రోజుల నుంచి అరటి రైతులు, ప్రధానంగా మన ఏరియాలో అనంతపూర్ జిల్లాలో ఉన్న అరటి రైతులు Sigatoka ఆకుమచ్చ తెగులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా ప్రతి ఒక్క తోటలో Sigatoka ఆకుమచ్చ తెగులు వ్యాప్తి, దాని ఉధృతి విపరీతమైపోయి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో రైతుల కోసము చాలా తోటలకు వెళ్ళినప్పుడు Sigatoka ఆకుమచ్చ తెగులు మీద ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఏమన్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి Sigatoka ఆకుమచ్చ తెగులు దాని సమగ్ర నివారణ చర్యల గురించి తెలుసుకోవడానికి ఈరోజు మన దగ్గర రఫీ గారు ఉన్నారు. షేక్ రఫీ గారు, Bayer Crop Sciences customer relationship manager. So ముందుగా రఫీ గారికి ధన్యవాదాలండి మా రైతు సోదరుల కోసం వచ్చినందుకు. సో ముఖ్యంగా రఫీ గారి గురించి చెప్పాలంటే గత 10 సంవత్సరాలుగా ఈ వ్యవసాయ శాఖలో ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉంటూ, సో ఎక్కడో గుంటూరులో ఆయన తన ఉద్యోగాన్ని ప్రారంభించి మిరప మీద అలాగే ఫీల్డ్ క్రాప్స్ మీద విశేషమైన అనుభవాన్ని గడించి, సో గత 3 సంవత్సరాలుగా మన అనంతపూర్ జిల్లాలో సో ముఖ్యంగా పండ్ల తోటల్లో ఆయన అనుభవాన్ని ఉపయోగిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుంటూ రైతులకు ఎంతో కొంత మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో పల్లెల్లో గ్రామాలలో రైతులకు అవగాహన కార్యక్రమాలు ఎల్లప్పుడూ నిర్వహిస్తూ పోమోగ్రానైట్ కానివ్వండి, దానిమ్మ పంటలో, చీని తోటల్లో, అరటి తోటల్లో ఎన్నో కార్యక్రమాలు సైంటిస్టులతో కానీ అటు బేయర్ కంపెనీతో కానీ ఏర్పాటు చేసి ఆయన తన అనుభవాన్ని మన జిల్లాలో మన చీనీ తోటల్లో కానీ, మన అరటి తోటల్లో కానీ, మన దానిమ్మ తోటల్లో కానీ రైతులకు పంచాలి, తద్వారా రైతులకు ఎంతో కొంత మేలు చేయాలని ఆయన ఒక దీక్షతో పనిచేస్తున్నాడు. సో ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రఫీ గారు, మా ఏరియాలో ఇప్పుడు మన ఏరియాలో సో ముఖ్యంగా రైతులు ఈ Sigatoka ఆకుమచ్చ తెగులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు Sigatoka ఆకుమచ్చ తెగులు అంటే ఏమిటి, ఇది ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది, సో దీని న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ఎట్లా, తర్వాత దీని కెమికల్ మేనేజ్మెంట్, దీని కంట్రోల్ ఎట్లా అనే విషయాలు ఈరోజు మా రైతులతో పంచుకుంటే మాకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. సో ముఖ్యంగా మీరు ప్రథమంగా ఈ Sigatoka ఆకుమచ్చ తెగులు అంటే ఏమిటి, దీన్ని ఎలా రైతులు గుర్తించాలి?
తప్పకుండా కృష్ణారెడ్డి గారు. సో మీరు అడుగుతున్నట్టు Sigatoka అనేది నిజంగా అరటి పండించే ప్రతి ఒక్కరికి కూడాను ఒక పెనుభూతం లాంటిదన్నమాట. కొత్తగా రీసెంట్గా మనం 2 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే విస్తీర్ణం అనేది బాగా కూడా పెరుగుతూ ఉంది. చాలామంది ఎక్స్పోర్ట్ చేయడానికి కూడాను చూస్తూ ఉన్నారు తన యొక్క పంటని. సో మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే ఎక్స్పోర్ట్ చేయాలి అంటే క్వాలిటీగా పండించాలి.
ఓకే
క్వాలిటీగా పండించాలి అనుకుంటే ఖచ్చితంగా కూడాను మనం Sigatoka నివారణ గురించి మాత్రం తెలుసుకోవాలి.
ఓకే.
సో ఇక్కడ ఫేవరబుల్ కండిషన్స్ అని ఉంటాయండి. సో ఫేవరబుల్ కండిషన్స్ పరంగా చూసుకున్నట్లయితే గాలిలో ఎక్కువగా తేమ శాతం ఉన్నప్పుడు మరియు
అంటే ఇప్పుడు బయట వర్షాలు పడుతున్నాయి ఒక సైడు,
రైట్ ఇదే టైం అనుకోండి. సో ఆగస్ట్ నుంచి మనం చూసుకున్నట్లయితే మిడ్ ఆగస్ట్, ఆగస్ట్ 15th ఆ టైంలో నుంచి చూసుకున్నట్లయితే అప్ టు జనవరి వరకు కూడాను మీకు ఈ తేమ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నా కూడా తక్కువగా ఉన్నా కూడాను మనకి ఈ Sigatoka అనేది ఫేవరబుల్ కండిషన్స్ ఎక్కువగా పెరిగేదానికి అవకాశం. ఇకపోతే రెండోది మనం ఎలా గమనించుకోవాలి దీన్ని. సో ఇక్కడ కింద ఆకులు, సో స్టార్టింగ్ లీవ్స్ ఏదైతే మొదటి ఆకు 2-3 ఆకుల్లో ఎప్పుడు కూడా ఒక చిన్నటి మచ్చ ఏర్పడుతుంది. సో ఆ మచ్చ చుట్టూరు కూడా వలయంలో మీకు ఎల్లో హ్యాలో అనేది వస్తుంది, ఎల్లో కలర్గా ఉంటుంది, పసుపచ్చ కలర్లో ఉంటుందండి.
అంటే పసుపచ్చ రంగులో చిన్న,
సో ఆ పసుపచ్చ కలర్ కూడా ఏమవుతుందంటే మీకు ఈ తేమ శాతం గాలిలో ఎక్కువగా ఉన్నప్పుడు, ఉష్ణోగ్రతల్లో పెనుమార్పులు రావడం వల్ల, లేకపోతే ఎక్కువ రోజులు కూడా అంటే క్లౌడీ వెదర్ ఉన్నప్పుడు కూడా వర్షం పడుతుంది, మూసుకోపోతుంది. సో అటువంటి కండిషన్స్లో కూడా ఈ మొక్కలో అంటే ఆకులో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఇందులో ఉండే శిలీంద్ర కణాలు అనేది జర్మినేట్ అవుతాయి. సో ఈ జర్మినేషన్ అయ్యి ఏ ప్రాసెస్లో వెళ్తుందంటే కింద ఆకు, దానిపైన ఆకు, దానిపైన ఆకు, దానిపైన ఆకు, అలాగా పై వరకు కూడాను వెళ్ళేదానికి అవకాశం.
అంటే ఎక్కడో చిన్నగా ఒక ఆకు మీద మొదలైన ఒక చిన్న మచ్చ మొత్తం చెట్టును కూడా కబలించి వేయచ్చు, మొత్తం ఆకులన్నిటికీ రావచ్చు ఇది.
ఒక మచ్చ, right, correct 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 correct.
okay.
So దాన్ని అది ఐడెంటిఫికేషన్ సిమ్టమ్, అది ప్రథమ భాగం, ప్రైమరీ ఇన్ఫెక్షన్. ఇకపోతే రెండోది సెకండరీ, అది స్ప్రెడ్డింగ్ ఎలా అవుతుందంటే గాలి ద్వారా కావచ్చు, వర్షాలు పడ్డాయి ఆ చినుకులన్నీ కూడాను ఒకదాని మీద ఒకటి పడినప్పుడు ఆ స్పోర్స్ మీద జర్మినేట్ అయినప్పుడు ఆ శీలింద్రాలన్నీ కూడాను చిమ్మడం, సో వేరే ఆకు మీద పడడం, వేరే పక్క మొక్క మీద పడడం, అలాగా కూడా జర్మినేట్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి.
స్పోర్ట్స్
ఇది ప్రైమరీ అండ్ సెకండరీ ఇన్ఫెక్షన్. కాకపోతే మోస్ట్ ఆఫ్ the thing నేను గ్రౌండ్లో అర్థం చేసుకునేది ఏంటంటే రైతులు కూడా ఎక్కువగా స్ప్రేస్కి చేయడానికే చూస్తున్నారండి. సో ఇక్కడ మనం ప్రతి అరటి పండించే రైతు కూడాను గమనించాల్సింది ఏంటంటే, ప్రతి ఫార్మర్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ ఏమి చేస్తున్నాము అనేది చాలా ప్రయారిటీ. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఎకరానికి 1200 మొక్కల వరకే నాటాలి మనం. సో మొక్కల సాంద్రత అనేది పెరగడం జరుగుతుంది, అంటే 1400కి వెళ్తుంది.
అంటే ఇప్పుడు మన ఏరియాలో 1400 1600 మొక్కలు కూడా ఒక ఎకరాకు నాటుతున్నారు.
అవును, you are right,
అంటే గాలి సరిగా దూరకపోవడం ఇలాంటి ప్రాబ్లం రావచ్చు.
correct, you are right, you are right. So 1600 మొక్కలు ఉండడం వల్ల ఏంటంటే గాలి వెలుతురు అనేది క్రాస్ వెంటిలేషన్, ఈవెన్ మనం ఇల్లు కట్టుకునేటప్పుడు కూడాను ఏదైనా క్రాస్ వెంటిలేషన్ బాగుందా లేదా అనేది చూస్తాం. సో ఆ చూసినప్పుడు పర్ఫెక్ట్లీ అలా ఉన్నప్పుడు మీకు ఏమవుతుందంటే ఎక్కువగా డిసీజ్ అనేది ప్రెజర్ తగ్గుతూ ఉంటుంది.
అంటే తూర్పున ఒక కిటికీ ఉంటే ఉత్తరంలో కిటికీ పెట్టుకోవడం,
సో అది ప్రైమరీ. ఇకపోతే సెకండ్ పాయింట్ వచ్చేసరికి నేలల్లో కూడాను హెచ్చు తగ్గులు ఎక్కువ ఉన్నాయి. ప్లాంటేషన్ చేసి మొక్కలు నాటేటప్పుడు ఈవెన్గా లేకుండా ఎలా పడితే ఎత్తు పల్యాలు ఎక్కువగా ఉన్నా కూడాను వీళ్ళు మొక్కలు నాటడం జరుగుతుంది. సో ఇటువంటి కండిషన్స్లో ఏమవుతుందంటే అధిక వర్షం పడినప్పుడు ఎప్పుడు నీళ్లు నిల్వ ఉంటాయి, మురుగునీరు ఎక్కువగా నీళ్లు ఉంటాయి. అక్కడ హ్యూమిడిటీ కండిషన్స్ కావచ్చు, మాయిశ్చర్ కావచ్చు ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఆ డిసీజ్ అనేది స్ప్రెడ్ అయ్యేదానికి దాదాపు అవకాశాలు ఉన్నాయి. సో ఇకపోతే రెండోది కరెక్ట్, నీటిపారుదల కూడా మనకి తోటల్లో కూడా ఎక్కడా నీళ్లు నిలవకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి.
నీటి పారుదల కూడా బాగుండాలంటారు తోటల్లో.
Point number 2. Point number 3, కలుపు మొక్కలు. సాధారణంగా మన అనంతపురం జిల్లాలో కలుపు మొక్కలు అనేది పెద్దగా ఉంచరు రైతులు, they are very aware about that. అది మూడో పాయింట్. కలుపులు ఎక్కువగా ఉన్నప్పుడు కూడాను వాటి ద్వారా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. సో నాలుగో పాయింట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మందుల యొక్క ఎంపిక. సో మొదటి 1-2 రౌండ్స్ ఏం చేయాలి అంటే బేసిక్ కెమికల్స్తో వెళ్తే మంచిదండి. సో హై కాస్ట్ కెమికల్స్ వల్ల ఖర్చు ఎక్కువ రైతుకు కూడాను. నిజంగా చెప్పాలంటే
అంటే అన్ని రౌండ్లు హై కాస్ట్లో కొట్టడం వల్ల ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతుంది.
డెఫినెట్లీ ఖచ్చితంగా ఖర్చుతో కూడుకున్న పని. ఇవాళ ఒక మందు మనం ముట్టుకున్నా కానీ 2000, 1600, 1700 అవుతుంది. సో బేసిక్ కెమికల్స్ టెబికోనజోల్ కావచ్చు, లేకపోతే ఫాలిక్యూర్ లైక్ టెక్నికల్స్లో కూడాను మనకు ఇనీషియల్ స్టేజెస్లో మంచి కంట్రోల్ అవుతుంది. సో ఇక్కడ పాయింట్ నెంబర్ 1 పాయింట్ ఒక ఇంపార్టెంట్ నోటీస్ ఏంటంటే ఫార్మర్స్ అర్థం చేసుకోవాల్సింది, ఎప్పుడైతే Sigatoka ఆకు మీద Sigatoka వచ్చినప్పుడు మొత్తం ఆకు యొక్క సర్ఫేస్ ఏరియాలో 5% కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళు దాన్ని డీలీఫింగ్ చేసేదానికి ప్రయత్నించాలి. ఫస్ట్ పాయింట్.
ఓకే, అంటే ఆకులు తీసేసేయాలంటారు.
అవును, ఆకులు తీసేసేయాలి. ఎందుకు అంటే ఈ ఆకులు అనేది మీకు అందులో ప్రొడక్షన్ కెపాసిటీ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఆహార ఉత్పత్తి చేసే కణాలు ఏదైతే ఉందో అదంతా కూడాను డ్యామేజ్ అయిపోయింది. సో ఆ ఆకుతో మనకి ఉపయోగం లేదు. ఇప్పుడు మీరు కూడా అరటిలో చూసుకున్నట్లయితే వారానికి ఒక ఆకు జనరేట్ అవుతుంది. సో 45 వారాలకి 45 ఆకులు వస్తాయి. ఒక క్వాలిటీ బంచ్ మనకు రావాలి అంటే, ఒక క్వాలిటీ గెల మనకు రావాలి అనుకుంటే సుమారుగా 9 నుంచి 12 ఆకుల్లో మంచి ఒక క్వాలిటీ బంచ్ అనేది వచ్చేస్తుంది. సో ఎప్పుడైతే మీరు ఆకుల కత్తిరింపులు చేస్తూ ఉంటారో, కింద మొదటి 2-3 ఆకులు కత్తిరిస్తూ ఉంటారో, ఆ కాండానికి కూడాను స్టెమ్ కూడాను మంచి గాలి వెలుతురు ఆడుతూ ఉంటుంది. అది డీలీఫింగ్ ఒకటి. ఇకపోతే రెండోది కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ప్రధానంగా చాలామంది ఏరియాలో కొన్ని నేను అబ్జర్వ్ చేశాను, ఆ ఆకులు ఏదైతే కూలి వాళ్ళు కట్ చేస్తూ ఉంటారో అవి తీసుకెళ్ళి మళ్ళీ మన పొలాల్లోనే వేసుకుంటాం.
అంటే పొలంలోంచి తీసి బయట వేసేయడం ఉత్తమం అంటారు.
4 బయట వేసేది చాలా ఉత్తమం అండి. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు ఊడుస్తాం మనం, ఇల్లు ఊడ్చిన తర్వాత ఏదో ఒక మూలన కసువు పెట్టేసి ఫ్యాన్ వేస్తే ఎలా ఉంటుంది?
మొత్తం మళ్ళీ మనకే స్ప్రెడ్ అవుతుంది,
You're exactly right. So అదే శీలింద్రం వచ్చేసరికి మళ్ళీ మనకి రీజనరేట్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి.
రీజనరేట్ అవుతుంది.
సో ఇది రైతులందరూ కూడా ఇటువంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేది ఫస్ట్ 70% మీరు పాటించాలి. సో దాని తర్వాత ఏదైతే ఉందో మందుల జోలికి వెళ్ళాలండి. సో ఇకపోతే మందుల జోలికి వెళ్ళినప్పుడు నేను నాకు తెలిసినంత వరకు ఫ్రమ్ the past 8 సంవత్సరాల నుంచి సిగటోకాకి క్యూరేటివ్గా కావచ్చు, ప్రివెంటివ్గా కావచ్చు, నాటివో అందరికీ తెలిసిందే. అనంతపురం జిల్లాలో నాటివో అనేది చాలా పాపులర్ బ్రాండ్, చాలా Popular brand.
చాలా పాపులర్ బ్రాండ్ బేయర్ వారి నేటివ్.
So వారందరికీ కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే ఎకరానికి 160 నుంచి 200 గ్రాములు డిసీజ్ యొక్క ఇంటెన్సిటీని బట్టి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
ఏ సమయం ఉత్తమం అంటారు అంటే స్ప్రేయింగ్ చేయడానికి నేటివ్ అని అంటే ఉదయం కొడితే బాగుంటుందా, సాయంత్రం కొడితే బాగుంటుందా, కొద్దిగా ఎండ వచ్చిన తర్వాత కొడితే మేలా?
రైట్. ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడు కూడా అంటే నేను నేటివ్ వరకే చెప్పట్లేదండి, రైతులందరికీ కూడా ఇది ఒక ఇంపార్టెంట్ నోటీస్ అయ్యి ఉండొచ్చు. మన పురుగు మందులు కావచ్చు, తెగులు మందులు కావచ్చు, సుమారుగా అన్నీ పెట్రోకెమికల్స్ ద్వారా తయారవుతున్నాయి. కరెక్ట్? ఓకే.
కరెక్ట్.
సో ఈ పెట్రోకెమికల్స్ మీరు బాటిల్లో 1 లీటర్ బాటిల్లో పెట్రోల్ పట్టండి, అది బయట వేస్తే మొత్తం ఆవిరైపోతూ ఉంటుంది. సో మందుల్లో కూడా ఎప్పుడైనా కానీ మీరు ఎండ తీవ్రత పెరుగుతున్నప్పుడు కొట్టడం జరిగితే అందులో ఉండే రియల్ మందు ఏదైతే ఉందో పెట్రోకెమికల్స్ ఉండడం వల్ల ఎవాపరేట్ అవుతుంది.
ఎవాపరేట్ అయిపోతుంది.
క్వాంటిటీ ఆఫ్ వాల్యూమ్ ఏదైతే ఉంటుందో మీకు తక్కువగా మీ పంట చేరడం జరుగుతుంది. సారీ.
పంటకు చేరడం జరుగుతూ ఉంటుంది. సో నేను సూచించేది ఏంటంటే, అయితే తెల్లవారుజామున కొట్టేదానికి ట్రై చేయండి. అంటే అప్ టు 9, 9:30, 10 వరకు కూడాను పెద్దగా ఇబ్బంది ఉండదు, వింటర్ సీజనే కాబట్టి. ఇకపోతే మధ్యాహ్నం 3:30, ఆఫ్టర్ 3:30 నుంచి స్టార్ట్ చేస్తే మంచిది. So most of the cases చాలామంది అరటి మొక్క అనేది హైట్గా ఉంటుంది కాబట్టి వారు డ్రోన్ ద్వారా కూడా వెళ్తున్నారు. సో నేను అందరికీ సూచించేది ఏంటంటే, డ్రోన్ ద్వారా వెళ్ళినా కూడాను మీరు ఖచ్చితంగా ఎకరానికి 160 నుంచి 200 గ్రాములు మాత్రం వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకే,
సో నీళ్లు డ్రోన్ ద్వారా తక్కువ పట్టినా కూడా డోసేజ్లు మాత్రం మారద్దండి.
ఎక్కడా కూడా రాజీ పడదు,
సో 160 గ్రాముల నుంచి 200 గ్రాములు ఒక ఎకరానికి ప్రివెంటివ్గా అంటే ముందు జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు, లేదా వచ్చిన తర్వాత కూడా దీన్ని మేనేజ్మెంట్ వాడుకోవచ్చు అంట.
వాడచ్చండి.
సో ఇప్పుడు ఇంకో కొంతమంది రైతులు సార్ ఒకే మందును 2-3 సార్లు కొట్టడం మేలా, లేకుంటే ఇప్పుడు నేటివో ఈ రౌండ్ కొట్టినాము నెక్స్ట్ రౌండ్ మనకు బెస్ట్ ఆప్షన్స్ ఏమున్నాయని కూడా అడుగుతున్నారు రైతులు.
చాలా మంచి క్వశ్చన్ అడుగుతున్నారు. చాలామందికి ఫార్మర్స్ను మేము ఎప్పుడైతే కలుస్తూ ఉంటామో వాళ్ళు గ్రౌండ్లో, సార్ మీ నేటివ్ అని మేము 3 సార్లు వాడుతున్నాము, 4 సార్లు వాడుతున్నాము, సిగటోకాకి బాగా కంట్రోల్ అవుతుంది, తర్వాత ప్రత్యామ్నాయంగా ఏ మందులు ఉంటే ఏదన్నా సజెస్ట్ చేయండి అంటారు. సో వారందరికీ కూడాను అంటే మేము ఇది రైతుల్లో విన్నదండి, రైతుల్లో విన్నది. మన దగ్గర లాస్ట్ ఇయర్ ఎసర్బో అని ఒక ఎసర్బో మంచి మందు రావడం జరిగింది.
అసర్బో, ఓకే
సో ఫార్మర్స్ యొక్క పర్సెప్షన్ కూడాను, ఈవెన్ మేము కూడా గ్రౌండ్లో రియాలిటీ చూసింది ఏంటంటే సిగటోకాకి చాలా కంట్రోల్ ఉంది, ఎక్సలెంట్ కంట్రోల్ ఉంది. దానితో పాటుగా మీరు ఒక చాలామంది ఫార్మర్స్ కూడా గెల వచ్చిన తర్వాత, అంటే బంచ్ ఫార్మేషన్ అయిన తర్వాత గెల మీద కొడితే ఎటువంటి మందులు ఏ రకమైన స్కార్చింగ్ ప్రభావం చూపిస్తుంది అనేది ఒక భయం అనేది ఏర్పడుతుంది.
ఉంది.
ఎందుకంటే
కెమికల్ బర్న్ అంటారు
ఆబ్వియస్లీ పెద్ద పెట్టుబడులు పెట్టే పంట కాబట్టి కెమికల్ బర్న్ మీరు అన్నట్టుగా అయి ఉండొచ్చు. అవును అవును.
వ్యాపారస్తులు, కెమికల్ బర్న్ ఉంది మేము దీన్ని తక్కువ రేటుకు కొంటాము అంటారు.
సో వారందరికీ ఆ విధంగా ఎవరైతే దీని గురించి అపోహ ఉందో, భయపడతా ఉన్నారో, వేరే మందులు ఏదన్నా కొడితే అలా అవుతుంది అన్నప్పుడు వారందరూ కూడాను కళ్ళు మూసుకొని బేషక్గా ఎంచుకోవచ్చు ఎసర్బో అని మాత్రం. ఇది లిక్విడ్ ఫార్ములేషన్స్లో ఉంటుంది. ఈవెన్ గెల మీద పడినా కూడాను మీకు ఎటువంటి స్కార్చింగ్స్ అనేది మాత్రం రాదండి. ఈవెన్ మీకు సిగటోకా కంట్రోల్ కూడా ఉంటుంది. At the same time bunch యొక్క క్వాలిటీ కానీ షైనింగ్ కానీ చక్కగా ఇస్తుంది.
సో కొంతమంది రైతులు ఏమంటున్నారంటే సార్ కెమికల్ బర్న్ కాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవచ్చు మనం, వ్యాపారస్తులు చిన్న మచ్చలు ఉన్నా కూడా మా దగ్గర తక్కువ రేటుకు కొంటున్నారు. సో అంటే మందులు కాకుండా ఇంకా ఇలాంటి యాజమాన్య పద్ధతులు చేస్తే మేలని మా రైతులు అడుగుతున్నారు.
ఓకే,
వాళ్ళ కోసం కొంచెం దాని గురించి కూడా చెప్పండి.
సో ఫార్మర్స్ అందరికీ, రైతులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే అండి, ఎప్పుడైతే గెలలు రావడం స్టార్ట్ అవుతూ ఉంటుందో అప్పటి నుంచి, అంటే ఎదిగిన పిల్లాడు ఎప్పుడైతే పిల్లాడు చిన్నగా ఉన్నంతసేపు చక్కగా చూసుకుంటాము, కాస్త పెద్ద అవుతానేంటంటే మన చేతుల్లో కూడా ఉండడు. సో అటు బయట తిరిగే ప్రదేశాలను బట్టి మనం భయం భయంగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అదే రైతులు కూడా, అరటి రైతులకు ముఖ్యంగా గెల రావడం స్టార్ట్ అవుతున్న దగ్గర నుంచి భయభ్రాంతులకు ఎక్కువగా గురవుతూ ఉంటారు.
అవును,
ఎందుకంటే గెల ఎలా రాబోతుందో, ఒకవేళ వస్తే ఏదన్నా గార సంబంధించింది ఏమైనా అవుతుందేమో, మచ్చపడుతుందేమో, ఒకవేళ అన్నీ సక్రమంగా చూసినా కానీ మంచి క్వాలిటీకి ఏదైనా కొనడేమో.
సైజులు వస్తాయా రావా, గారా పెద్ద ప్రాబ్లం ఉంది
సో ఈ టైప్ ఆఫ్ చాలామందికి పెయిన్ పాయింట్ ఉంటుంది. సో గెల సంరక్షణ అనేది ఎక్కువగా కూడా పోషకాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అనేది ప్రధానంగా చూసుకుంటుంది. ఇకపోతే న్యూట్రియంట్ మేనేజ్మెంట్తో పాటు కూడాను త్రిప్స్ యొక్క ఇన్ఫెస్టేషను మరియు అంటే తామర పురుగు యొక్క దాడి మరియు నల్లి అంటే రసం పీల్చేవి మరియు గోకి తినే పురుగులు ఏదైతే ఉందో వాటి గురించి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఆ టైంలోనే.
సో ఎప్పుడైతే ఇప్పుడు అరటి గెల స్టార్ట్ అవుతున్నప్పుడు ఇది మనం చీపులు అనుకుందామండి, ఇవన్నీ కూడాను ఫింగర్స్ అనుకోండి. ఈ అప్పుడే వచ్చిన లేత ఫింగర్స్లో మీకు ఎప్పుడు కూడా తామర పురుగు మధ్యలో తిరుగుతూ ఉంటుంది, మీరు గమనించండి. ఆ ఫ్లవర్ మీద కూడా తిరుగుతూ ఉంటాయి.
ఓకే,
ఫార్మర్ ఎక్కువగా ఏంటంటే తన హైట్ని ఇలా పైకి చూసడం వల్ల ఆ ఫ్లవర్ మీద ఉన్న తామర పురుగుని ఎక్కువగా గమనించడం జరుగుతూ ఉంది.
అవును అవును,
ఆ చీపుల మీద ఏదైతే ఉందో అక్కడ ఆ సందులో కూడాను, అంటే ఆ చిన్న చిన్న రంధ్రాల్లో కూడా, సందులో కూడా, ఆ గ్యాప్స్లో కూడా తామర పురుగు ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ప్రధానంగా మనం ఆలోచించాల్సిందే, తామర పురుగు ఎప్పుడు కూడా రసం పీల్చే పురుగు కింద దాన్ని మనం పరిగణిస్తాము కానీ కాదనమాట.
ఓకే.
అది గోకి తినే స్వభావం కలిగేది. ఎప్పుడైతే ఈ చీపుల మధ్యలో ఉందో తన పైన లేత చర్మం ఉంటుందో తామర పురుగు తన కాళ్ళతో ఇలా గోకి ఆ పైన ఉన్న రసాన్ని, ఆ స్వీట్నెస్ని తింటూ ఉంటుంది.
దాని మీద ఇట్లా దాన్ని గోపుతా ఉంటాం,
అప్పుడు ఈ ఫ్లెష్ అనేది బయటికి ఎక్స్పోజ్ అయినప్పుడు మీకు గారలాగా పడుతుంది.
గారలాగా బాగుంది.
సో తామర పురుగు మేనేజ్మెంట్ అనేది మాత్రం గెలొచ్చిన తర్వాత ప్రథమంగా చూసుకోవాలి.
ఓకే
సో వాటికి సంబంధించిన మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి.
ఓకే
మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను, వారికి ఇవ్వచ్చు, రైతులకు మీరు కామెంట్స్లో ఇవ్వచ్చు.
ఓకే,
సో ఇకపోతే అక్కడి నుంచి కాన్విడార్ సూపర్ ఎక్కువగా కొడతా ఉంటుంటారు.
గారకి
అవును, ప్లస్ లెసెంటా సంబంధించి అంటే కాన్విడార్ సూపర్ ఎక్కువగా, అంటే నా సజెషన్ ఏంటంటే బేర్ వారి కాన్విడార్ సూపర్ని మాత్రం సెలెక్ట్ చేసుకోమని నేను అంటున్నాను. ఎందుకంటే క్వాలిటీ పారామీటర్స్లో మీకు ఎప్పుడూ కూడాను ఎక్కడా కూడా తగ్గనివ్వదు, రాజీ ఉండదు.
రాజీ ఉండదంటారు.
అంటే ఫార్మర్ యొక్క ఎక్స్పెక్టేషన్కి చక్కగా మీట్ చేస్తుంది కాన్ఫిడార్, బేయర్ కాన్ఫిడార్ సూపర్ అనేది.
ఇంకోటి గెల మీద ఇంతకుముందు మేము మాట్లాడినప్పుడు గెల మీద స్ప్రే చేసినప్పుడు ప్రతి ఒక్క రైతు నాజిల్ను మాత్రం కొత్త నాజిల్ వేసుకోండి.
తప్పకుండా.
సో గెలల సమయంలో మాత్రమే ఆ నాజిల్ను వాడండి. ఎందుకంటే ఓన్లీ ఫాగ్ మాదిరి రావాలి, పొగ మంచు మాదిరి రావాలి తప్ప మనం గెల మీద మందును నిలబెట్టి కొట్టకూడదు. గమ్ము ఎట్టి పరిస్థితుల్లో గమ్ము మీరు వాడద్దు. గెల మీద స్ప్రే చేసేటప్పుడు స్ప్రెడర్స్ కానీ గమ్ము లాంటివి ఏం వాడకుండా ఓన్లీ ఫాగ్ లాంటిది వస్తే చాలా ఎఫిషియెంట్గా ఉంటుంది అంటారు. అది నిజమేనా?
చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్తున్నారండి మీరు. ఎప్పుడైతే నేను ఇందాక అన్నాను పెట్రోకెమికల్స్ అనేవి కూడా ఈ నాజిల్స్ యొక్క రంధ్రాల్లో మీరు సాధారణంగా గమనించండి, కొత్తగా మనం నాజిల్ కొన్నప్పుడు ఒక ఫ్లవర్ లాగా పడుతుంది, అంటే దువ్వలాగా పడతా ఉంటుంది, రైట్?
ఇట్లా దువ్వలాగా పడుతుంది,
ఈ దువ్వలాగా పడడం వల్ల ఏంటంటే బంచిలో ఎక్కడ కూడాను మీకు నీళ్లు ఆగడం అనేది ఎక్కువగా జరగదు. అంటే వాటర్ అనేది మందు వచ్చేసరికి కిందకు వచ్చి ఆగడం జరగదు అనమాట.
మందు ఆగదు,
అదే మీరు వాడి వాడి ఉన్న ఏదైతే నాజిల్ ఉంటుందో బయటికి ఫ్లో అనేది స్పీడ్గా ఇలా వస్తుంది.
స్పీడ్గా వెళ్ళి తగులుతుంది,
అంటే మనం వాటర్ పైప్ని ఇలా పట్టుకోవడం వేరు, ఇలా వదలడం వేరు, ఆ రకంగా వస్తుంది. అప్పుడు ఏంటంటే బంచ్ కార్నర్స్లో వచ్చేసి టిప్లో వచ్చి ఆ మందు ఉండడం వల్ల స్టాగ్నేట్ అవ్వడం వల్ల మీకు స్కార్చింగ్ అనేది రావడం ఎక్కువగా జరుగుతుంది.
ఆగడం వల్ల.
ఇకపోతే రెండోది ప్రధానంగా బాగా గుర్తు చేశారు మీరు, గమ్. సో బంచ్ వచ్చిన తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే క్లౌడీ వెదర్ ఉంటుంది కాబట్టి చాలామంది గమ్ములు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది చాలా మందులతో.
అవును అవును,
కానీ నా సలహా ఏంటంటే రైతులందరికీ కూడాను సాధ్యమైనంత వరకు 99.9% గమ్ములు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. So correct correct okay,
especially గెల మీద. okay, so చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో సిగటోకా యాజమాన్యము, సిగటోకా న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అంటే ఓన్లీ పురుగు మందులే కాకుండా అరటిలో ప్రధానంగా అరటి యొక్క ఇమ్యూనిటీ పవర్ను పెంచడానికి న్యూట్రియంట్ చాలా ఉపయోగపడతాయి. అంటే మన ఫార్ములా 4 కావచ్చు, ఫార్ములా 6 కావచ్చు, బోరాన్ కావచ్చు, పొటాష్, ముఖ్యంగా పొటాషియము మొత్తం అన్ని రకాల పండ్ల తోటల కంటే అరటి పొటాషియంని చాలా ఎక్కువగా వాడుకుంటుంది. అంటే నాకు తెలిసి 4వ నెల 5వ నెల నుంచి 9వ నెల గెల వచ్చేంత వరకు, గెల అయిపోయేంత వరకు కూడా దాన్ని పొటాష్ వాడకం అనేది చాలా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. సో పొటాష్ తగినంతగా లేకపోవడం వల్ల కూడా రోగనిరోధక శక్తి తగ్గి ఇలాంటి సిగటోక, పనామా తెగులు, ఎండాకు తెగులు ఇలాంటి రావడానికి అవకాశం ఉంటుంది. సో సిగటోక వచ్చినప్పుడు ఓన్లీ మందులే కాకుండా యాజమాన్య పద్ధతులు, నాజిల్స్ మార్చుకోవడము, తర్వాత న్యూట్రియంట్ మేనేజ్మెంటు, తర్వాత పొటాష్ని సమర్థవంతంగా వాడడం, ఇలాంటి 4-5 రకాల చర్యల ద్వారా మనం సమర్థవంతంగా నిర్వహించవచ్చు. సో దీని మీద మనకు చాలా కూలంకషంగా మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన రఫీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో మా రైతు సోదరుల కోసం ఎప్పుడు మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం పెడతామని తెలియజేస్తున్నాము.
thank you,
సో ఇంతసేపు మీరు మాకు కేటాయించినందుకు మరొకసారి రైతులందరికీ ధన్యవాదాలు.
thank you.
నమస్కారం.